హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో నేను కొత్తగా చేసిన infuced water పాటు అలానే పంచదార కానీ బెల్లం కానీ తేనె కానీ వాడకుండా హెల్తీగా చేసిన రవ్వలడ్డు. ఇది నిల్వ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ మీకు నచ్చుతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఇక్కడైతే నేను infuced water కోసం జార్లో వాటర్ వేసి, కొత్తది అయితే అంటే నేను పాతవి చూపించాను కదా, అవి రిపీటెడ్గా చేసుకుంటే మాత్రం చూపించట్లేదు, ఏదైనా కొత్తది చేస్తుంటేనే చూపిస్తున్నాను. ఈ రోజుది కొత్తగా చేస్తున్నాను అనమాట. అంటే ఇప్పటి వరకు మీకు చూపించలేదు. ఇది యూస్ చేయడం వల్ల మౌత్ అంతా చాలా ఫ్రెష్గా ఉంటుంది. పళ్ళు ఏమైనా పాడైనా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ మనకి మౌత్ ఫ్రెష్గా ఉండదు కదా. ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఆ ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గడంతో పాటు మౌత్ ఫ్రెష్గా ఉంటుంది. నెక్స్ట్ ఆ బ్రీత్ కూడా fresh breath వస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గడానికి కూడా ఇక్కడ మనం చియా గింజలు వేసాం కదా, అవి హెల్ప్ అవుతాయి. నెక్స్ట్ ఈ జార్స్ ఎక్కడ తీసుకున్నారు అక్క అని అడుగుతున్నారు కదా, ఈ జార్ వచ్చేసి నేను ఇప్పట్లో తీసుకున్నది కాదండి, నా మ్యారేజ్కి ప్రజెంట్ చేసిన జార్ అన్నమాట. దీనికి హ్యాండిల్ ఉంటుంది ప్లాస్టిక్ది, కలర్ కూడా ఉంటుంది, పైన అంతా కలర్ఫుల్గా ఉంటే నేను దాన్ని స్క్రబ్బర్తో బాగా తోమేసి క్లీన్ చేస్తే మొత్తం ప్లెయిన్ జార్ లాగా ఉంది. ఇలాంటి జార్స్ మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి. నెక్స్ట్ మార్నింగ్ అయితే నేను చూపిస్తున్నాను. infuced water అయితే ఇంచుమించు అంతా తాగేసాము, లాస్ట్లో ఇంకొంచెం ఉంది. తర్వాత ఇక్కడ మల్టీగ్రెయిన్తో చేసిన రాగి మాల్ట్ అన్నమాట. పాలేసి బెల్లం వేసి చేస్తాను కదా, మల్టీగ్రెయిన్ పిండి ఎలా చేస్తారో చేయమని వీడియో చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు ఎండలు కూడా కొంచెం తక్కువగా ఉంటున్నాయి కదండి. ఒకవేళ ఎప్పుడు వర్షం వస్తుందో తెలియట్లేదు. తిరుపతిలో అసలు మనం వెదర్ని అసలు క్యాలిక్యులేట్ చేయలేము, అందుకని నేను చేయలేకపోతున్నాను. కొంచెం మంచిగా ఎండ ఉంటుంది అనిపిస్తుకుని నేను చేస్తే ఇంకా పిండి కూడా అయిపోతుంది. చేస్తే మాత్రం ఖచ్చితంగా వీడియో మీకు షేర్ చేస్తాను. ఇక్కడైతే రవ్వ లడ్డు కోసం ఫస్ట్ మనం సూజీ రవ్వ, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటాం కదా, అది తీసుకోవాలి. 2 కప్పులు తీసుకున్నాను నేను. ఇక్కడ పట్టిక బెల్లం యూస్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ మీకు తెలుసు కదా, బెల్లం పొడి కానీ బెల్లం సిరప్ ఇలాగా పొళ్ళు తయారు చేసి పెట్టుకుంటాను కదా. ఈ పొడి నేను అంతకుముందు చేసేసాను. చేసేసింది ఏంటంటే చేయడం అంటే నేను పటిక బెల్లం దంచి ఒక డబ్బాలో వేసి పెట్టాను. దాన్నే ఇంకా మిక్సీ జార్లో వేసేసి పొడిలాగా పట్టుకున్నాను అనమాట. పటిక బెల్లం కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పటిక బెల్లం తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పటిక బెల్లం లేకపోతే పంచదార పొడిలాగా కూడా చేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఈ పొడి చేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా అయిపోతుంది, ఈవెన్గా మిక్స్ అవుతుంది. ఈ రెండు పక్కన పెట్టాను కదా. ఇప్పుడు కొబ్బరి కూడా తీసుకుంటున్నాను. కొబ్బరి ఏంటంటే గ్లాసున్నర అంటే కొంచెం కొబ్బరికాయ చిన్న సైజు కొబ్బరికాయ అంతా తీసుకున్నాను. కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ మిక్సీ పట్టేసుకుని క్వాంటిటీ కోసం నేను గ్లాస్లో వేసి చూపించాను అనమాట. ఇది కూడా దగ్గరగా 2 గ్లాసులు అయింది. మనం తీసుకున్న 3 ఇంగ్రీడియంట్స్ కూడా సమానంగానే తీసుకోవాలి. పటిక బెల్లం పొడి, రవ్వ, నెక్స్ట్ కొబ్బరి సమానంగా తీసుకున్నాను. తర్వాత బాండి పెట్టి హీట్ అయిన తర్వాత నెయ్యి వేసి నేను ఇక్కడ జీడిపప్పు, బాదం వేసాను. మీరు కావాలంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ మా పిల్లలు ఎక్కువ తినరు, అందుకని కిస్మిస్ వేసినా కొంచెం స్టోర్ ఉండేసరికి అది స్మెల్ మారుతుందనే ఒపీనియన్ నాకు. అందుకని నేను కిస్మిస్ కొంచెం స్టోర్ చేసే వాటిలో ఎక్కువ వేయను.
నెక్స్ట్ జీడిపప్పు ఇది వేయించేసి తీసేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసి దీంట్లోనే రవ్వ వేసి వేయించుకుంటున్నాను. మనకి రోస్టెడ్ రవ్వ దొరుకుతుంది. నేను ఇప్పుడు వేసింది రోస్టెడ్ అని ఉన్నదే ప్యాకెట్ పైన. కానీ మనం వేయించుకుంటే బాగుంటుంది. వాళ్ళు నార్మల్గా రోస్ట్ చేస్తారు కానీ నెయ్యిలో చేయరు కదా, అందుకని నెయ్యిలో వేసి బాగా రోస్ట్ చేసుకున్నాను. ఇక్కడ ఇదే చాలా మెయిన్ స్టెప్పు. మనం ఎంత బాగా నెయ్యిలో వేసి వేయించుకుంటామో చాలా నెమ్మదిగా ఇది వేయించి దాన్ని బట్టే ఆ రవ్వ లడ్డు టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. రవ్వ బాగా వేగి మంచి కలర్ వచ్చి వాసన వచ్చేటప్పటికి మనం దీంట్లో కొబ్బరి వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కొబ్బరి కూడా దీంట్లో బాగా మిక్స్ అయ్యి పొడిలాగా తయారవుతుంది. చాలా బాగా వస్తుంది అన్నమాట రవ్వ లడ్డు కొబ్బరి వేయడం వల్ల. ఇది షిఫ్ట్ చేసేసి తర్వాత కళాయిలో నేను ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పటిక బెల్లం పొడి వేసి కొంచెం నీళ్ళు వేసాను. కొంచెం థిక్గా అనిపించినట్టు అనిపించింది. తర్వాత ఇంకొంచెం వాటర్ వేసాను అనమాట. వాటర్ వేసి దీంట్లో యాలకుల పొడి వేసాను. యాలకుల పొడిలో కొంచెం నేను పంచదార వేసి మిక్సీ పట్టాను కదా అప్పుడు, అదే ఇంకో కొంచెం వేసేసిన తర్వాత గరిటెతో మిక్స్ చేసుకుంటున్నాను. ఇదేంటంటే మనకి జస్ట్ చేతి వేళ్ళకి జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. మనం గరిటె ముట్టుకుని చేయి తీస్తే బంకగా అనిపిస్తుంది కదా, అలా ఉంటే ఈ పాకం సరిపోతుంది. మరీ పాకం పట్టాల్సిన ఏం అవసరం ఏం లేదు. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి, బుడగల్లా వచ్చాయి కదా ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి రవ్వ వేసేసి బాగా దగ్గరికి మిక్స్ చేసేసుకోవడమే. ఇది చక్కగా కొంచెం చల్లారేసరికి కొంచెం దగ్గర పడుతుంది. అంటే మనం లడ్డూలాగా చేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుందన్నమాట. కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు ఈ మాత్రం అయితే సరిపోయింది. తర్వాత వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి బాగా కలిపాను. ఇలా కలిపేటప్పుడు కూడా చాలా మొత్తం అంతా ఈవెన్గా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎందుకంటే పాకం అంతా రవ్వలోకి పట్టి చక్కగా వేడి మీద ఉంటుంది కాబట్టి మగ్గుతుంది. తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని కొంచెం వేడిగా, అంటే మరీ చేతులు కాలిపోయేంత కాదు కానీ కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచి అప్పుడు లడ్డు చుట్టుకుంటే చాలా బాగుంటుంది. చేతికి నెయ్యి రాసుకొని అనేది చుట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా చుట్టుకోవచ్చు. నేను చాలాసార్లు అంతకుముందు లడ్డు షేర్ చేసినప్పుడు ఓన్లీ పంచదార వేసి చేశాను, కానీ ఇప్పుడైతే పటిక బెల్లం వేశాను. పిల్లలకి దగ్గు అలాంటివి ఏమీ రావు, దీనివల్ల బాగుంటుంది. ఎన్ని తిన్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇక్కడైతే లడ్డూలు అయితే చేస్తున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి 25 30 లడ్డూస్ వరకు వచ్చాయి. 25 లడ్డూస్ అయితే నాకు మామూలుగా ఉన్నాయి. చేసినప్పుడు అయితే ఒక 5 లడ్డూస్ వరకు మేము అందరం, మా వారు, నేను, పిల్లలు అందరం ఒకసారి టేస్ట్ చూసాం. చాలా చాలా బాగుంటుంది. 10 డేస్ వరకు బయటే బాక్స్లో పెట్టేసుకుని ఉంచుకోవచ్చు. కాకపోతే 10 డేస్ అయితే మా ఇంట్లో అయితే ఉంచరు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వీడియోస్ కూడా ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. చాలామంది వెయిట్ గెయిన్కి సంబంధించి ఒక స్మూతీ చేశాను కదా, నిజంగా వర్క్ అవుతుందని అడుగుతున్నారు. నిజంగా వర్క్ అవుతుందండి. దాంతోపాటు పిల్లలకి కొన్ని బెల్లంతో చేసిన చిక్కీలు, నువ్వులతో చేసినవి, ఇంకా కొంచెం ప్రోటీన్ ఎక్కువగా ఉన్నవి, పీనట్ బటర్ ఇలాంటివి ఎక్కువ పెడుతూ ఉంటే ఖచ్చితంగా వెయిట్ అనేది గెయిన్ అవుతారు. కాకపోతే హైట్కి తగ్గ వెయిట్ ఉన్నారో లేదో ఫస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. Thank you for watching.